తీయని తెలుగు సంగతుల్ని తెలుసుకుందాం. దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు శ్రీకృష్ణ దేవరాయలు. అంతటి ఘనచరిత కలది తెలుగు భాష. తెలుగువారు గర్వించదగ్గ అనేక విశేషాంశాలు మన తెలుగు భాషలో ఉన్నాయి. వాటిలో చాలా విషయాలు చాలామందికి తెలియవు. వాటి గురించి తెలుసుకోవటం మన కనీస బాధ్యత. వాటిల్లో కొన్ని విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. వేల ఏళ్ల ఘనచరిత గల భాష, ప్రపంచంలోనే ఎక్కువ అక్షరమాల కలిగిన భాష అదే మన తెలుగు భాష. మన దేశంలోనే అత్యధికులు మాట్లాడుతున్న మూడో భాష తెలుగు. ప్రపంచంలోనే అత్యధికులు మాట్లాడుతున్న పదమూడవ భాష తెలుగు. ఎక్కువ మంది మాట్లాడే ద్రవిడ భాష తెలుగే. ప్రపంచ భాషల్లో ఎక్కువ ఓనమాలు ఉన్న భాష మన తెలుగు కావటం విశేషం. తెలుగు భాషకు సుమారు నాలుగు వేల ఏళ్ల చరిత్ర ఉన్నట్లు చరిత్రకారులు చెబుతారు. క్రీస్తు పూర్వం నాలుగు వందల నాటి ఓ శాసనం తెలుగు అక్షరాలతో కూడుకొని ఉంది. తెలుగు పదం పుట్టుక వెనకాల బోలెడు వాదనలు ఉన్నాయి. అయితే ఒక కథ ప్రకారం త్రిలింగ అనే మాట నుంచి వచ్చిందే తెలుగు. తెలుగును ఇటాలియన్ ఆఫ్ the east అని ఎందుకంటారో తెలుసా? మన భాషలో ఎక్కువ పదాలు అచ్చులతోనే అంతమవుతాయి. ఇటాలియన్ భాషలో కూడా ఇదే విధంగా ఉంటుంది కాబట్టే ఆ పేరు వచ్చింది. ఇక అవధాన ప్రక్రియను కనిపెట్టింది మన తెలుగువారే. ఇవన్నీ కొన్ని మాత్రమే అని చెప్పవచ్చు. తెలుగు భాషకు ప్రపంచ ఖ్యాతి కల్పించే ఎన్నో మరెన్నో విషయాలు మన తెలుగు భాషలో నిక్షిప్తమై ఉన్నాయి. వాటిని మరోసారి తెలుసుకుందాం.